కట్టిన తాళికి విలువ కూడా ఇవ్వకుండా ఎగతాళి చేశానండి. ఏమండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
లేదు జానకి, లేదు జానకి, అన్ని అనర్థాలకు, జరిగిన అన్ని అనర్థాలకు కారణం నేనే నాన్న, నేనే నాన్న.
లేదు రాజేష్, లేదయ్యా, ఇంకన్నీ మర్చిపోయి మనం అందరం ఆనందంగా కలిసి జీవించుకుందాం. ఇన్నాళ్ళు నిశ్శబ్దంగా ఉన్న ఈ ఇంట్లో మరలా నవ్వుల పువ్వులు పూయించుకుందాం రాజేష్, పూయించుకుందాం.
లేదు నాన్న, మనకు అదృష్టం లేదు నాన్న.
రాజేష్, రాజేష్, ఏమిటయ్యా, ఏమిటి రాజేష్, ఏమిటి బాబు?
ఏం జరిగిందండి? ఏం జరిగింది? ఏమైంది?
నా కోసం మీరు పడుతున్న మానసిక వేదన చూశాను నాన్న. నేను చేసిన తప్పులకు మిమ్మల్ని బలి చేయటం ఇష్టం లేక అయ్యో నేనే విషం తాగాను నాన్న.
ఏమండి? ఎంత పని చేశారండి? అయ్యో భగవంతుడా! ఏమండి? అయ్యో!
ఎంత పని చేసావు బాబు?
రాజేష్, ఎంత పని చేశావు రాజేష్?
ఏమండి?
అయ్యో రాజేష్, నాన్న, మీరు చూపిస్తున్న ఆప్యాయత, ఆదరణ చూస్తుంటే నాకు బతకాలని ఉంది నాన్న.
అయ్యో!
జానకి, నాకు బతకాలని ఉంది జానకి, నాకు బతకాలని ఉంది.
డాక్టర్, డాక్టర్, నా బిడ్డను బతికించు డాక్టర్.
బాబాయ్ గారు.
తప్పకుండా, తప్పకుండా బతికిస్తాను.
అయిన వాళ్ళ ఆదరణ లేక, సమాజంలో సానుభూతి లేక మానసికంగా కుంగిపోతున్న ఎయిడ్స్ రోగులకు ఇదా ముగింపు? మంచి మనసుతో ఆలోచిస్తే, మానవత్వంతో ఆదరిస్తే మూడు బారిన వారి జీవితాలు మరలా చిగురుస్తాయి. ఆలోచించండి, ఆదరించండి.